హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Anchor Lasya Manjunath అందరికీ సుపరిచితమే. ఈమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే నిన్న లాస్య తన భర్త మంజునాథ్ మరియు పిల్లలతో కలిసి కొత్త ఇంటి గృహప్రవేశం చేశారు. ఆ గృహప్రవేశానికి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు లాస్య. అన్ని ట్రెడిషనల్ రిచువల్స్ని ఫాలో అవుతూ ఎంతో గ్రాండ్గా గృహప్రవేశాన్ని చేసుకున్నారు లాస్య మంజునాథ్. ఈ గృహప్రవేశానికి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయ్యారు. తన భర్త, ఇద్దరు పిల్లలు మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి గోమాతకు పూజ చేస్తున్న స్పెషల్ మూమెంట్స్ని కూడా షేర్ చేశారు లాస్య. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ లాస్యాకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఇన్నాళ్ళకు మీ సొంతింటి కల నెరవేరడం మాకు చాలా ఆనందంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ఆ ఈవెంట్లో లాస్య ట్రెడిషనల్ లుక్ నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ లాస్యాకి, ఫ్యామిలీ మెంబర్స్కి తమ బెస్ట్ విషెస్తో పాటు బ్లెస్సింగ్స్ని కూడా అందజేశారు. అంతేకాదు, ఇలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న లాస్య గృహప్రవేశానికి సంబంధించిన ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.